నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. దేశవ్యాప్తంగా ఈ నెల ఎనిమిది నుండి పదకొండు వరకు తలపెట్టిన నిరవధిక నిరసన దీక్షలో భాగంగా AIRF, JEE, JFROPS, SCRMU పిలుపు మేరకు కాజీపేట డీజిల్ లోకో షెడ్లో పాకవేద ప్రకాష్ ఆధ్వర్యంలో కార్మికులతో కలిసి ఆందోళన నిర్వహించారు. ముఖ్య అతిథి జోనల్ అధ్యక్షులు కాల్వ శ్రీనివాస్ చేతుల మీదుగా కార్మిక యువ నాయకులను పూలమాలలు వేసి నిరాహార దీక్షను ప్రారంభించారు. దీక్షకు మద్దతుగా నిరసన ప్రదర్శన చేపట్టారు. వారికి సంఘీభావంగా డీజిల్ బ్రాంచ్ ఓబీసీ కార్యవర్గ కార్యదర్శి కె శ్యామ్, అధ్యక్షులు ఆంజనేయులు, ఏడిఎస్ఓ రాజు, రిటైర్డ్ నాయకులు S R V Rao, Prem Kumar, all India pensioners association general secretary Sitaram మద్దతును తెలియజేశారు. లేని ఈ సందర్భంగా కాల్వ శ్రీనివాస్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. లేనిచో రైల్వే కార్మిక అగ్ర నాయకులు ఎలాంటి పిలుపునిచ్చినా సమ్మెకైనా సిద్ధమని నినాదాలతో కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ కార్మికులు సిద్ధంగా ఉండాలని కోరారు. రాబోయే ఎన్నికలలో రైల్వే కార్మికులకు పెన్షన్ ఇచ్చే ప్రభుత్వానికి మాత్రమే మన ఓటు అని, ఓటుతోనే సమాధానం చెప్పాలి అని సూచించారు. దీక్షలో బ్రాంచ్ నాయకులు ఎస్కే జానీ, తిరుపతి, ప్రదీప్ రాయ్, ఏ యాదగిరి, యువ నాయకులు P Ravikiran, Naresh Yadav, Mashuk Johnny, A Sadanandam, G Nagaraju, M Dinesh, Rohit, Sudha, Kavitha, Sandhya, Kasturi, Varalakshmi, supervisor కార్మికులు పాల్గొన్నారు. రిటైర్డ్ డీజిల్ బ్రాంచ్ కార్యదర్శి ఎస్ఆర్వి రావు, ఎల్ఆర్ఎం బ్రాంచ్ నాయకులు నల్లా రమేష్, అసిస్టెంట్ సెక్రటరీ కుమార్, ప్రవీణ్ దీక్షలకు నిమ్మరసమిచ్చి దీక్షను విరమింపచేశారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఇంకిలాబ్ జిందాబాద్, ఇంకిలాబ్ జిందాబాద్, ఇంకిలాబ్ జిందాబాద్, పోరాడే వారిదే, పోరాడే వారిదే, పోరాడే వారిదే, పోరాడే వారిదే.
జిందాబాద్, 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 జిందాబాద్. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
फेंक दो, फेंक दो,
पुराना पेंशन देना होगा,
देना होगा, देना होगा,
सबको पुराना పెన్షన్ దేనా హోగా.
देना होगा, देना होगा.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
పోరాడే వారిదే, పోరాడే వారిదే, పోరాడే వారిదే, పోరాడే వారిదే.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అందరికీ పాత పెన్షన్ ఇవ్వాలి, అందరికీ పాత పెన్షన్ ఇవ్వాలి, అందరికీ పాత పెన్షన్ ఇవ్వాలి, అందరికీ పాత పెన్షన్ ఇవ్వాలి.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
సౌత్ సెంట్రల్ వర్క్ యూనియన్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
స్టీల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్దిల్లాలి, వర్దిల్లాలి.
ఎన్పిఎస్ ఫేక్,
ఫేక్ దో, ఫేక్ దో.
ఎన్పిఎస్ ముర్దాబాద్.
ముర్దాబాద్, ముర్దాబాద్.
కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, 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 జోహార్.
కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్. బాద్.
డీజిల్ లోకో షెడ్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్దిల్లాలి, వర్దిల్లాలి.
ఎన్పిఎస్ ఫేక్ దో, ఎన్పిఎస్ ముర్దాబాద్.
ఫేక్ దో, ఫేక్ దో. ముర్దాబాద్, ముర్దాబాద్.
కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం బాబా ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అమర్ హే బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ హే బాబాసాహెబ్ అంబేద్కర్.
కామ్రేడ్స్, ఈరోజు నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ పిలుపులో భాగంగా ఎనిమిది తారీఖు నుంచి పదకొండు తారీఖు వరకు మనం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర ప్రభుత్వ సంఘాలు, టీచర్స్ అసోసియేషన్స్ అన్ని కలిసి మనం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మన డీజిల్ షెడ్ దగ్గర మనం ఈ యొక్క రిలే హంగర్ ఫాస్ట్ని మరి చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా మరి పోరాట యోధుడు, కార్మికుల పక్షపాతి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మొదటగా మన అధ్యక్షుడు కామ్రేడ్ వేదప్రకాష్ గారు దండ వేసి మన యొక్క ప్రొటెస్ట్ని మనం ప్రారంభించుకున్నాం. I request our beloved chairman comrade Veda Prakash గారు to garland the Doctor Babasaheb Ambedkar.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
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 అందరికీ పాత పెన్షన్ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం,
అందరికీ పాత పెన్షన్ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక్కరు అన్న ఇక తీసుకో.
అన్నకి సార్, ఒక్క నిమిషం సార్, ఒక ఫోటో ప్లీజ్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
తొందరగా ఇచ్చేయి.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. అందరూ రావాల, అందరూ
రైట్ భయ్యా. సార్, టీ టైం కూడా రండి సార్ మీరు ప్లీజ్.
జోహార్.
तेरह दिन के लिए आई तो उसको घटा के दस दिन कर दिया। दूसरा बार जब इसकी सरकार आई तो यही अटल बिहारी वाजपेयी अपना पुराना जितना मतलब एमपी एमएलए जितने हैं सबका पुराना पेंशन रख के एम्प्लाई को बोल दिया कि तुम लोगों को बहुत फायदा होगा, तुम लोगों को नया न्यू पेंशन स्कीम दिया जाएगा, इसमें आप लोग का पैसा शेयर मार्केट में रहेगा, बहुत आप लोग तुरंत करोड़पति हो जाएंगे और आप लोग को बहुत मतलब पुराना रिटायरमेंट के बाद आपका बहुत खुशमय जिंदगी बीतेगा, जो कि आज भुगतने को मिल रहा है। आज हम लोग देख रहे हैं कि कुछ हमारे साथी ही रिटायर कर रहे हैं तो किसी का पेंशन आठ सौ रुपया बन रहा है तो किसी का पेंशन बारह सौ रुपया बन रहा है। हमारे बिहार में बोला जाता है कि अगर खैनी जो खाया जाता है, एक हमारे बूढ़े लोग खाते हैं, अगर खैनी खाया जाएगा तो आठ सौ रुपया महीना में नहीं लगेगा, उसे ज़्यादा लगेगा, कम से कम दो हज़ार रुपया खैनी खाने में या पान खाने में लग जाता है। अब इसे बताइए कि हमारी ज़िंदगी चलेगी हैं? इसीलिए ये सब देखते हुए ये सरकार तो निकम्मी है ये है, बात तो बहुत मतलब मनाना इसको मुश्किल है, लेकिन हम लोग भी कर्मचारी अड़े हुए हैं कि जब तक ये बात नहीं मान लेगी सरकार तब तक हम लोग इसको छोड़ने वाले नहीं हैं। यही सरकार एमपी एमएलए जो कि एक बार नहीं अगर दो बार भी अगर एमपी बनता है तो उसको दो बार पेंशन दिया जाएगा, तीन बार एमपी बनता है तो तीन बार पेंशन।